మాధురి టీ స్టాల్, సంజన పానీపూరి షాప్. కాసేపటి తర్వాత ఇద్దరు గ్యాంగ్ లీడర్లకి రెండు షాపులు ఇచ్చాడు బిగ్ బాస్. మాధురి ఏమో టీ స్టాల్ తీసుకుంటే సంజన పానీపూరి షాప్ తీసుకుంది. ఈ షాప్ల ద్వారా మీరు డబ్బు సంపాదించుకోవచ్చు, అలానే మెంబర్లని గ్యాంగ్ మార్చుకునేందుకు మంతనాలు చేసుకోవచ్చని బిగ్ బాస్ చెప్పాడు. ఇంతలో మా డబ్బులు కొట్టేశారు, ఇది కరెక్ట్ కాదు కదా బిగ్ బాస్ అని సంజన అడిగింది. దీనికి బిగ్ బాస్ అది మీ గ్యాంగ్స్ మధ్య ఇష్యూ కనుక మీరే చూసుకోండి అంటూ తప్పించుకున్నాడు. దీంతో కొట్టేయడం కరెక్టే అంటూ మాధురి టీం గంతులేసింది. ధమాకా కిక్ టాస్క్. ఇక బిగ్ బాస్ ఓ టాస్క్ పెట్టాడు. డబ్బు సంపాదించడానికి నేను మీకు ఇస్తున్న రెండవ అవకాశం ధమాకా కిక్. కాళ్లలో దమ్ము ఉండటం గ్యాంగ్స్టర్స్ ప్రొఫైల్స్ లో అండర్లైన్ చేయదగ్గ అంశం. ఎందుకంటే తమ కిక్ తో ప్రత్యర్థి గుండెల్ని హడలెత్తించే సామర్థ్యం గ్యాంగ్స్టర్స్ కి ఉండాల్సిన లక్షణం. అది ఎవరిలో ఎంతుందో చూపించడానికి మరియు దాంతో డబ్బు సంపాదించడానికి గ్యాంగ్ లీడర్స్ మరియు గ్యాంగ్ మెంబర్స్ కి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ పోటీలో ప్రతి గ్యాంగ్ నుంచి ఐదుగురు పాల్గొంటారు. బజర్ మోగినప్పుడల్లా ప్రతి గ్యాంగ్ నుంచి ఒక్కొక్కరు వచ్చి వెల్క్రో వాల్ ముందు నిలబడి కేవలం తమ కాలిని మాత్రమే ఉపయోగించి అక్కడున్న చెప్పును ఆ వాల్ పై వీలైనంత ఎక్కువ ఎత్తులో అతుక్కునేలా చేయాలి. ఎవరి చెప్పు అయితే ఎక్కువ ఎత్తులో అతుక్కుంటుందో వారు ఈ రౌండ్ లో విజేతలు అవుతారు. మాధురికి ఊరేగింపు. ఇలా ఏ గ్యాంగ్ అయితే ఎక్కువ రౌండ్స్ లో గెలుస్తుందో ఆ గ్యాంగ్ ఈ పోటీలో గెలుస్తుంది మరియు ఆ గ్యాంగ్ లీడర్ కి 2000 బీబీ క్యాష్ బహుమతిగా లభిస్తుంది. ఓడిపోయిన గ్యాంగ్ గెలిచిన గ్యాంగ్ లీడర్ ని భుజంపై ఎత్తుకొని జై కొడుతూ ఇల్లంతా తిప్పాల్సి ఉంటుంది. ప్రతి రౌండ్ లో ఏ గ్యాంగ్ ఎంత ఎత్తులో చెప్పుని అతుక్కునేలా చేశారో గ్యాంగ్ లీడర్స్ అక్కడున్న బోర్డులో రాయాల్సి ఉంటుంది అని బిగ్ బాస్ చెప్పాడు. ఈ టాస్క్ లో కూడా మాధురి టీం గెలిచింది. దీంతో మాధురిని కుర్చీలో కూర్చోబెట్టుకొని ఇల్లంతా తిప్పుతూ జేజేలు కొట్టింది సంజన టీం.